కుటుంబంలో ఎక్కువ ప్రాధాన్యత వాళ్ళే ఉంటున్నారు అన్నదమ్ములు మా అన్నకుమారుడు చరణ్ పోతేనేమి నా పోతేనేమి బంగారు నగలపై రాశారు కార్డు ఎండోమెంట్ కాడి నుంచి జాతర నిర్వహణ పూర్తి అయ్యేంత వరకు సొంతకాలు పెట్టి తీసుకొచ్చిన తర్వాత ఆ నగలను మళ్ళా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు మాధ్యమంలో ఉన్నాం కూడా ఉన్నాం అందరికీ జాతర అమ్మవారితో పాటు అయిపోతే మాకు తీసుకొచ్చి భద్రపరిచేంత వరకు జాతర కార్యక్రమం పూర్తి కాదు దానివల్ల ఉన్నాం మండపం నిర్వహణ గత కొన్నేళ్లుగా ఎప్పుడైతే సప్లం నుంచి పైన పెడుతున్నారో మా అన్న వెంకట అవగాహన ఉంది ఆయన లేని లోటు రెండు వేల ఇరవై మూడులో స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరే తెలిసింది చూలే కూడా ఆ సంవత్సరం కరెక్ట్ గా లేవు పోతే ఇంకొక ఆయన చైర్మన్ గా కొనసాగుతున్నాడు జాతర నిర్వహణకి మేమేం కాదు మా తాతల నుంచి చేస్తున్నారు నాలుగు తరాల నుంచి నాలుగు తెలుసు నుంచి రెండోమెంట్ కాకటి నుంచి కూడా జాతర నిర్వహిస్తున్నది మా కుటుంబీకులే ఎండోమెంట్ అయిన తర్వాత కూడా పార్టీలకు అతీతంగా మా నాన్నగారు తాళం చూడలేంత వరకు ఆయన ఆద్రో జాతర జరిగింది ఇది ప్రతి ఒక్కరు పెద్దలు తెలుసు వెంకటగిరిలో ఇప్పుడు కూడా రాజకీయాలు వచ్చిన తర్వాతేనేమి రెండు వేల పద్నాలుగులో మన కుటుంబంలో రామకృష్ణ గారు శాసనసభ్యులు తెలుగుదేశం ఏర్పడిన తర్వాత శిరాస్తుని కాపాడటం కాడి నుంచి మండపాలు నిర్మించడం కాడి నుంచి ఏర్పరిచి దీన్ని ఎవరు పర్యవేక్షణలో అవుతే మనకి ఇన్ని జరుగుతాయి అని చెప్పి ఆ రోజు కూడా మా కుటుంబ వ్యక్తులని మా అన్నదమ్ముల్ని తీసుకొని దగ్గర పెట్టుకొని ఆ పర్యవేక్షణ నిర్మాణం జరిగి నిర్మాణం చేయడం జరిగింది ఇప్పుడు కూడా అదే విధంగా ఎక్కడ లోటుపాట్లు జరగకూడదు తెలిసిన వాళ్ళు ఉంటేనే జాతర మనకు సక్రమంగా ఉంటుంది ఇక్కడ పని పాట వాళ్ళకు వంతులు ఉంటుంది గుళ్ళో ఉండి ఉండటం అంటే కాదండి వాళ్ళ టైం ప్రకారం ఉంటుంది నాలుగు కులాలకు సంబంధించిన జాతర దాంట్లో ఆసవాళ్ళకు ఒక్కరికి లేదు ఉమ్మడి కులానికి వంతుంది ఎట్టేళ్ళకు వంతుంది ఉమ్మరాలకు వంతుంది వాళ్ళు గంటల సమయం కొద్దీ జాతర మారేది ఉంటుంది వాళ్ళల్లో పది నిమిషాలు తేడా వచ్చినా వాళ్ళ మా ఆదాయాన్ని కోల్పోతాము అని చెప్పి వాళ్ళు నచ్చలయ్యేదానికి కూడా ఉంటుంది మన నిర్వహణ స్థానిక శాసనసభ్యులు మమ్మల్ని పెట్టడం జరిగింది విషయం తెలుసు అని చెప్పి అంతేగాని ఒక కుటుంబానికి తప్పకిచ్చారని కాదు విషయం తెలుసు అని చెప్పి అన్ని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి మేము కూడా చెప్తున్నాం Bueno.